ఈ రోజుల్లో దాదాపు ప్రతి ఒక్కరి వద్ద క్రెడిట్ కార్డు ఉంటుంది. అనుకోని ఖర్చులు, ఆర్థిక అవసరాలను తీర్చేందుకు ఇది చాలా మందికి సహాయకారిగా మారింది. అయితే అనూహ్యంగా క్రెడిట్ కార్డు హోల్డర్ మరణిస్తే ఆ బిల్లు ఎవరు చెల్లించాల్సిందనే ప్రశ్న చాలా మందికి కలుగుతుంది. ఈ అంశంపై చట్టం ఏం చెబుతుందో, బ్యాంకుల ప్రవర్తన ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. నగరాల్లో యువతుల్లో క్రెడిట్ కార్డుల వినియోగం వేగంగా పెరుగుతుంది. తక్కువ వడ్డీతో అప్పు తీసుకునే అవకాశంగా భావిస్తూ ఈ కార్డులను ఎక్కువ మంది వాడుతున్నారు. కానీ ఇది ఒక రుణం అనే విషయాన్ని మర్చిపోకూడదు. బహుళంగా అందరికీ ఇచ్చే క్రెడిట్ కార్డులు ఇవే. ఇవి పూచీకత్తు లేకుండా ఆదాయం మరియు క్రెడిట్ స్కోర్ ఆధారంగా ఇస్తారు. హోల్డర్ మరణిస్తే కుటుంబ సభ్యులు బిల్లు చెల్లించాల్సిన అవసరం లేదు. అప్పు వ్యక్తిగతంగా పరిగణలోకి తీసుకుంటారు. బ్యాంకులు రికవరీ చేయకపోతే అప్పును రద్దు చేస్తాయి. అయితే క్రెడిట్ కార్డు హోల్డర్ మరణం తర్వాత బిల్లు చెల్లించేందుకు అతని పేరిట ఉన్న ఆస్తులు, డిపాజిట్లు ఉంటే బ్యాంకు వాటిని క్లెయిమ్ చేయవచ్చు. ఇవి ఫిక్స్డ్ డిపాజిట్ ఆధారంగా ఇచ్చే కార్డులు. ఈ కార్డులను ఎక్కువగా క్రెడిట్ స్కోర్ తక్కువగా ఉన్న వారికి, ఆదాయం నిర్ధారితంగా లేని వృద్ధులు వారికి ఇవ్వబడతాయి. హోల్డర్ మరణించిన తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి బకాయిలను తీసుకుంటారు. మిగిలిన డబ్బు వారసులకు ఇస్తారు. అప్పు మాఫీ అవకాశం ఉండదు. భారతదేశంలో రుణ బాధ్యత వ్యక్తిగతంగా పరిగణించబడుతుంది. అంటే వ్యక్తి కనుమూసిన తర్వాత ఆ అప్పు వారసులకు బలవంతంగా వేయలేరు. కానీ ఆస్తులు ఉంటే వాటిని బ్యాంక్ స్వాధీనం చేసుకోవచ్చు. ఇది చట్టబద్ధమైన ఫ్యామిలీ మెంబర్లు ఒత్తిడి పడాల్సిన అవసరం లేదు. క్రెడిట్ కార్డు అంటే అది మన డబ్బు కాదు, అది రుణం. గ్రేస్ పీరియడ్ లోనే చెల్లిస్తే వడ్డీ మినహాయింపు లభిస్తుంది. హోల్డర్ మరణం తర్వాత బిల్లు కుటుంబ సభ్యులపై రాదు. ఫిక్స్డ్ డిపాజిట్ ఆధారంగా తీసుకున్న కార్డులకు మాత్రం రికవరీ జరుగుతుంది. క్రెడిట్ కార్డు హోల్డర్ మరణం తర్వాత బిల్లు చెల్లింపులో కుటుంబ సభ్యులకు చట్టపరంగా పెద్దగా బాధ్యత ఉండదు. ఆస్తులు, డిపాజిట్లు ఉంటే వాటి నుంచి బ్యాంకులు తన అప్పు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి క్రెడిట్ కార్డు వినియోగదారుడు స్మార్ట్ గా సమాచారం సహా ప్లాన్ చేసుకొని వాడటం చాలా అవసరం.